హత్య చేయడానికి కారణం ఏంటి? ఈ హత్యకు కారణమైనటువంటి వ్యక్తులు ఎవరు? ఎస్సీలంటే చులకనతో ఈరోజు ప్రేమిస్తున్న అమ్మాయిల హత్య ఎందుకు? ఈ హత్యకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Hi guys, welcome to A B R P news channel. అందరికీ నమస్కారం, జై భీమ్. నేను ఎల్లంపల్లిలో జరిగినటువంటి హత్య గురించి ఈరోజు మాట్లాడాలనుకుంటున్నా. ఎల్లంపల్లి గ్రామం ఫారూక్ నగర్ అనేటటువంటి మండలములోని రంగారెడ్డి జిల్లాలో ఈ దారుణ హత్య ఎందుకు జరిగింది? ఎందుకు ఇంత కులపిచ్చి? ఇంకా మారుతున్న ఈ సొసైటీలో, మారుతున్న ఈ టెక్నాలజీలో ఎందుకు హత్యలు జరుగుతున్నాయి? ఈరోజు బీసీలు ఎస్సీలను చంపడం ఏంటి? ఎందుకు బీసీలను చంపుతున్నారు? ఈరోజు ఒక బీసీ అమ్మాయి భవానీ అనే అమ్మాయి ఒక ఎస్సీ అబ్బాయిని ప్రేమించుకోవడం జరిగింది. చంద్రశేఖర్తో ప్రేమలో పడ్డటువంటి భవానీ ఈరోజు భవానీ తల్లిదండ్రి ఈరోజు చంద్రశేఖర్ అనేటటువంటి అబ్బాయి వాళ్ళ బ్రదర్ను ఎందుకు చంపారు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చంద్రశేఖర్ అనే అబ్బాయి ప్రేమిస్తే రాజశేఖర్ అనే అబ్బాయిని చంపడం ఎంతవరకు కరెక్ట్? ఈరోజు హత్యలకు మరో హత్య జరగాల? ఈ హత్య ఇక్కడనే ఆగిపోవాలా? కులపిచ్చి ఇక్కడనే ఆగిపోవాలా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. షాద్ నగర్లో జరిగిన హత్య ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతా ఉంది. ఈరోజు యాదవ్ కులానికి చెందిన అమ్మాయి అని ఎస్సీలు ప్రేమించొద్దా? ఎందుకు ప్రేమించారు అని తెలుసుకోకుండా ఈరోజు మీ అమ్మాయి తప్పు ఎంత ఉందో అబ్బాయిది కూడా అంతే తప్పు. ప్రేమించడం తప్పు కావచ్చు, కానీ వాళ్ళిద్దరికి నచ్చినప్పుడు ప్రేమించడం తప్పు కాదు అని చెప్పేసి చట్టం తెలియజేస్తా ఉంది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగంలో కుల వివాహాలు చేసుకోవాలి, కులాలను తరిమి కొట్టాలి. ఈ కులాలు మనమే కదా నిర్మాణం చేసుకుంది, ఈ కులాలను మనమే కదా మాట్లాడుకోయింది, ఈ కులాలు మనమే కదా పెట్టుకోయింది. ఈరోజు పుట్టుకతో వచ్చినటువంటి యాదవ్ కులస్తులు మీకు పుట్టినప్పుడే మీకు యాదవులు అని చెప్పేసి పేరు పెట్టారా?
ఎస్సీలు అని చెప్పేసి వాళ్ళకు పేరు పెట్టారా? కాదు కదా, మనుషులే కదా అందరూ. ఇద్దరికి ఇష్టపడ్డారు, ఇద్దరు ప్రేమించుకున్నారు. ఇద్దరి బ్రతుకు ఎక్కడో వెళ్ళి వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతకడానికి వెళ్ళిపోతే వాళ్ళ ఇంట్లో ఉండేటటువంటి వ్యక్తిని చంద్రశేఖర్ వాళ్ళ అబ్బాయి చంద్రశేఖర్ అనేటటువంటి బ్రదర్ను రాజశేఖర్ను చంపడం చాలా దారుణమైనటువంటి విషయం. దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఈరోజు రాజశేఖర్ చేసినటువంటి తప్పేంటి? చంద్రశేఖర్ అనేటటువంటి అబ్బాయి ఈరోజు భవానీ అనేటటువంటి అమ్మాయి ఇద్దరు ప్రేమించుకున్నారు. దాంట్లో ఇద్దరికి ఓకే ఉంది, మైనర్ కావచ్చు. ఈరోజు పంతొమ్మిది సంవత్సరాలు ఉన్నటువంటి భవానీ, ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి అబ్బాయి ప్రేమించుకుంటే వాళ్ళకు ఏజీ వచ్చిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా పెళ్లి చేసుకునేటటువంటి సమయం ఉండొచ్చు. ఆ అదే ఆలోచనతో వాళ్ళు ప్రేమించుకొని ఉండిండొచ్చు. పెళ్లి చేసుకొని వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతకడానికి వెళితే మీకు ఇష్టం లేకపోతే వాళ్ళను వాళ్ళను బెదిరించో భయపెట్టో ఉండాల్సింది. కానీ చంపుకునేంత దారుణమైనటువంటి ఆలోచన చేయడం ఈరోజు యాదవ్ కులానికి తగదు అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు అదే ఎస్సీలు వచ్చి మీ పైన దాడి చేస్తే మీ ప్రాణాలు పోతే ప్రాణానికి ప్రాణం తీసుకోవడమేనా దీనికి సమస్య పరిష్కారం కాదు కదా. ఈ సమస్యను మనము కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. కుల నిర్మూలన ఎక్కడ ఉంది? కుల నిర్మూలన కావాలన్నాడు కదా బాబాసాహెబ్ అంబేద్కర్. ఈరోజు బీసీలకు ఎంత హక్కు ఉందో ఎస్సీలకు కూడా అంతే హక్కు ఉంది భారత రాజ్యాంగంలో, భారతదేశంలో. ఏ ఒక్క అమ్మాయిని ఏ కులము ఆ కులము అని చెప్పేసి మనము నిర్మాణం చేసుకొని మనము చెప్పుకున్నటువంటి ఈ కుల వ్యవస్థల్లో, ఈ కుల పిచ్చిలో మీరు ఎందుకు ఇంత దారుణమైనటువంటి వ్యవహారం చేస్తున్నారు? మార్చుకోవాలి మిత్రులారా. అందరూ కూడా సమానం. ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ సమానం. సమానంగా ఉండాలి, సమానంగా భావించాలి, సమానమైనటువంటి విలువలతో బ్రతకాలి అని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు ఎస్సీలు అని చెప్పి చిన్న చూపు చూస్తే ఎస్సీలు అంటే ఈరోజు అంత చిన్న చూప? ఎస్సీలలో ఉండేటటువంటి బ్లడ్ వేరే, యాదవ్స్ లో ఉండేటటువంటి బ్లడ్ వేరేనా? అందరికీ కూడా ఒకటే రంగు కలిగినటువంటి బ్లడ్ ఉంటుంది కదా. ఈరోజు ఎందుకు వాళ్ళ ఇద్దరి మనస్తాపాలను ఈరోజు వాళ్ళ ఇద్దరి విడగొట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నీకు ఇష్టం లేకపోతే మీ అమ్మాయికి చెప్పుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉంది. ఈరోజు నువ్వు పెంచినటువంటి పెంపకం అటువంటిది కదా. నేను అలా తండ్రి గారికి నేను చెప్ తెలియజేస్తా ఉన్నా. ఆ తండ్రితో పాటు హత్య చేయడానికి వెళ్ళినటువంటి ముగ్గురు అబ్బాయిలకు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. తస్మా జాగ్రత్త, మీరంతా మన కుటుంబంలో మనము పెంచుకునేటటువంటి పెంపకం పైనే తల్లిదండ్రి పైన ఆ బాధ్యత ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ఆ బాధ్యత వదిలిపెట్టి వాళ్ళకు వచ్చినటువంటి మెచ్యూరిటీ వల్ల ఈరోజు వాళ్ళు ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఆ నిర్ణయాన్ని మనము వ్యతిరేకించడము కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మన ఇంట్లో మనం ఎంత క్రమశిక్షణగా ఉంటామో మన పిల్లలు కూడా అదే క్రమశిక్షణతో వెళ్తారు. ఎస్సీలైనా, బీసీలైనా, మైనార్టీలైనా ఎవరైనా సరే ఎవరిని ఎవరు హత్యలు చేసుకోవాల్సిన అవసరం లేదు. అందరూ కూర్చొని ఆ సమస్యను పరిష్కరించుకోవాలి. ఇరు వర్గాలు కూర్చొని సమస్యను పరిష్కరించుకుంటేనే ఈ సమస్యకు పరిష్కారం. మనమంతా కలిసి ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా ఒక తాటి పైన ఉన్నప్పుడే మనము అగ్రవర్ణాల వారిని మనం ఎదిరించగలం. అగ్రవర్ణాల్లో జరుగుతున్నటువంటి వ్యక్తులు ఎంతో మంది ఎన్నో చాటులో ఎన్నో రకాల మన బిడ్డలనే, మనల్నే, మన మానాలనే భంగం చేస్తున్నటువంటి వ్యక్తులను మనం చూస్తా ఉన్నాం. ఈరోజు అందరూ కూడా సమానమే, అందరూ సమానంగా జీవించాలి, అందరూ కూడా సమాన హక్కులతో ఉండాలి, అందరూ కూడా సమాన విలువలతో బ్రతకాలి అని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తూ, ఇలాంటి హత్యలు మళ్ళీ మళ్ళీ కాకుండా కూర్చొని మాట్లాడుకొని సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.